హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి టమాటా ఫ్రై అండి. ఈ టమాటా ఫ్రై చాలా బాగుంటుంది. అలాగే వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని ఫ్రై చేసుకునే విధానం చూసేద్దాం. చూడండి ఎలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇందులో ఎటువంటి కలరు ఉపయోగించలేదండి. టమాటాలు అంటేనే కలర్ కదా. మరి దీనికి ఏమి ఉపయోగించాను అనేది చూద్దాం. నాలుగైదు పచ్చిమిర్చి అంటే మన కారాన్ని బట్టి తీసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా టమాటాలు. బాగా మగ్గిన టమాటాలు ఉంటే ఇలా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. పెనం వేటెక్కిన తర్వాత దీనికి ఆయిల్ అనేది కొంచెము ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా ఒక ఐదారు చెంచాలు ఆయిల్ అనేది వేసుకున్నా. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, దీనికి ఎక్కువ పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న గుండ్రంగా ఉన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చిని. చీలికలు మాత్రం చేసుకోవద్దు. ఇలా గుండ్రంగా కట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి కరివేపాకు ఇలా పచ్చిమిర్చిని వేసి వేపించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మినపప్పు కొద్ది కొద్దిగానే అంటే అర స్పూను మోతాదులో నేనైతే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇలా ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా నెమ్మదిగా వేపించుకోవాలి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుంటే చాలు, చాలా బాగా రైస్ మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పోపులు ఎగినాయి కదా, దీంట్లోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి ఇలా దగ్గరకంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లోని. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా కారం సరిపోదు అనుకుంటే ఒక అర స్పూన్ అయితే కారం వేసుకున్న ఫ్రెండ్స్. అలాగే చిటికెడు పసుపు, ఇంకా రుచి కోసము ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్న ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అనేది పైకి సిమ్ముతుంది కదా, ఇలా పైకి వస్తే ఈ ఈ టమాటా కర్రీ అనేది ఫ్రై అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి, దీన్ని పచ్చడి అనండి, మరి కర్రీ అనండి, ఏమన్నా అనండి, కానీ నేనైతే ఇలా తయారు చేస్తే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా వారం రోజులు నిల్వ ఉంటుంది. ఇలా ఎక్కువ టమాటాలు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనం మార్కెట్ నుంచి తక్కువ రేటు ఉన్నాయని చెప్పి తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు పాడైపోతాయి కదా. అలా పాడైపోకుండా ఉండాలంటే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మంచిగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. దీంట్లో ఏం కలరు యాడ్ చేయవలసిన అవసరం లేదు ఫ్రెండ్స్. మనం టమాటాలే ఈ కలర్ ఉంటాయి కదా, రెడ్గా పండుతాయి. అలానే మనం కొంచెం కారం కూడా వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం టేస్ట్ కోసము. దీనికి పచ్చిమిర్చి వేసుకుంటేనే ఇంకా టేస్ట్ మంచి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా సగం పచ్చిమిర్చి ఇంకా ఒక స్పూన్ కారం అయితే ఇలా చేసి రెడీ చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, రెడీ అయిపోయింది ఈ పచ్చడి మీకు.
చేసే విధానం నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.